ఏం ఇమ్రాన్ అన్న ఏం మాట్లాడలేరు. ఇమ్రాన్ అన్న అన్ని వదులుకుండు, ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు. ఓరోడో ఏమేమో చేసి వస్తుండు, నా మీదకి వస్తుంది అది. నా పరిస్థితి ఎట్లా అయిపోతుంది అంటే ప్రతి ఒక్కరు ఏమన్నా అంటే కాంట్రవర్సీ అవుతుంది, బ్లాక్మెయిల్ చేస్తున్నారు నాకు. ఫేమ్ కావాలా ఫేమ్ కావాలని వచ్చిర్రు. ఇవాళ ప్రతి ఒక్కరు ఛానల్ ఓపెన్ చేసుకొని నా బతుకు రోడ్డు మీద వేసిర్రు. ఎవరికి ఇమ్రాన్ అన్నతో కొట్లాట లేదు. అంటే పొద్దున ఎప్పుడు వస్తారు అందరు?
ఎవరన్నా మేము ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు వస్తాం.
నేను వన్కి వస్తా,
ట్వెల్వ్ వరకు వస్తాం.
నువ్వు ఎప్పుడు వస్తావు?
వీడు స్కూల్ పోయి వానికి వస్తాం
స్కూల్ నుంచి వన్కి వస్తా.
వన్కి వస్తావు. నువ్వు ఎప్పుడు?
ట్వెల్వ్.
బాయ్స్ ఎప్పుడు చేస్తారు, ఫ్యామిలీ ఎప్పుడు చేస్తారు, నాది ఎప్పుడు చేస్తారు? అంతా తీసుకురు. ఇమ్రాన్ అన్న పక్కన ఫేమస్ అయ్యేదాకా అన్న భజన కొడుతురు. నేను కుల్ల అయిపోయిస్తున్నా, ఓవరేం బయట ఏం చేసినా నాకు అడగకండి గాయస్, కుల్ల అయిపోయిస్తున్నాను. నీకు ఇట్లనే నేను వదిలేస్తే ఇవాళ ఏడు ఉంటుండే. అరే రెండు సంవత్సరాలు పైసలు వంచినా నేను, దునియా పైసలు ఛానల్కి వచ్చే రెండు సంవత్సరాలు.
డాడీదైనప్పుడు నీదైనప్పుడు ఎంత రిక్వెస్ట్ చేసినావు?
ఒక ఒక సిచ్యువేషన్ ఉన్నాము, వీళ్ళ డాడీది అయినప్పుడు ఆగురా భయ్ నేనేమో పాపం చేసి వెళ్ళిపోయినా అన్నట్టు అయిపోతుందిరా.
మరి
అరే నేను కుళ్ళ చెప్తున్నా, వాళ్ళని దాంట్లో ఏడే అనుకో, నువ్వు కూడా చేయకు. ఇది ఏమైతుంది తెలుసా, వాళ్ళ ఇంట్లో అప్పులు కట్టాలా, వాళ్ళ ఇంట్లో మూడు లక్షల అప్పులు ఉన్నాయి, వాడు ఇట్లా అని తీసుకుంటాడు. నేను కడుపులు నిండాలని ఆలోచిస్తున్నా నేను. మాట్లాడుతూ ఇమ్రాన్ అన్న ఏం లేదు, ఏం పెడతారు పెట్టుకోరు. సో గైస్ ఇగో కట్టప్ప వెళ్ళిపోతే ఆగురా వీడియోలో చెప్పి ఆగురా భయ్ నేనేమో పాపం చేసి వెళ్ళిపోయినా అన్నట్టు అయిపోతుందిరా.
మరి ఏందన్నా ఏ
అది చెప్పు మళ్ళీ ఏం చెప్పు, మొత్తం కుల్లా చెప్పు,
ఏందన్నా మరి ఎవడెవడు ప్రతి ఒక్కడు ప్రతి దాంట్లో ప్రతి ఛానల్లో వీడియోలు తీసుకుంటున్నారు, ఒక్క వీడియోనైనా తీసుకుంటున్నా అన్న?
చెప్పు ఆ మాట చెప్పు, అందరు ఉన్నారు కదా చెప్పు. ఏడో Babbu వాడు ఏడో చెప్పువా చెప్పు, నా మీదకి వస్తుంది.
ఆ రెండు నెలలు అవుతుంది అన్న, ఐదు వీడియోలు అన్న చేసి నేను ఎవరి దాంట్లో చేస్తాను చెప్పు. ఇప్పటి నుంచి వచ్చి నుంచి
అవురా అది ఏంది చెప్పు, నేను డైలీ చెప్తున్నానా లేదా, వీడియోలు చేయరా అందరికని చెప్తున్నానా లేదా?
మరి ఎవరు చేస్తున్నా నాకు చెప్పు. నువ్వు చెప్తున్నావు వాళ్ళు చేయాలా?
అరే అవురా నువ్వు మాట్లాడుకోవాలా, నువ్వు చేసుకోవాలా?
వాళ్ళంటే పేర్లు చెప్పు నీకు. నీకు
అరే పేరు
పేర్లు చెప్పు,
ఓవర్ అందరూ అంటే అన్న నువ్వు అన్నా
అందరికి అంటున్నా నేను,
అందరిని ఎట్లా అంటావు
కూడా
అరే వీడియో రాగానే ప్రతి ఒక్కరు ఉరికిపోతురు.
అందరికి అంటున్నా, నేను చేస్తలేనా?
అన్న? రాత్రి పదిన్నరకి ఏ వీడియో అన్న?
రాత్రి పది గంటలకి పన్నెండు గంటలకి ఏం చేయాలా?
అరే మరి పొద్దున్న చేయొచ్చు కదా అన్న. మరి
నేను రాత్రి పదిన్నర అదే అంటే మీ వీడియోలు ఎప్పుడైతే మీ వీడియో ఎప్పుడైతుందిరా?
నాది సెవెన్ అవుతుంది, నాది సెవెన్ ఎయిట్ అవుతుంది.
రాత్రి కాదా పొద్దున రా అది?
అన్న నిన్న రాత్రి
ఇంట్లో అవుతుందన్నా,
సరే.
పదిన్నరకు అన్న, అన్న నిన్న రాత్రి అరే ఒక్క నిమిషం, రాత్రి పదిన్నరకి ఫిజియోథెరపీ పోదామంటే ఏడవుతుంది అన్న?
నేను చేసుకునేది కూడా ఇంట్లోనే చేసుకుంటున్నా, ఇంట్లో కట్టపని ఒక్కనే చేసుకో.
రాత్రి
వాళ్ళు
వాడు ఐదు రోజులు
పదిన్నర
మాట్లాడుకుంటాడు, ఏమైనా చేస్తాడు వీడియో అన్న.
పొద్దున ఉంటాను వస్తలేడన్న వీళ్ళు.
సరే పొద్దున ఎప్పుడు వస్తారు అందరు?
ఓరన్న? మేము ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు వస్తున్నాం, ట్వెల్వ్
నేను వన్కి వస్తా,
నువ్వు ఎప్పుడు వస్తావు?
వరకు వస్తున్నాం. ఈడు స్కూల్ పోయి వానికి
స్కూల్ నుంచి వన్కి వస్తా.
వన్కి వస్తావు. నువ్వు ఎప్పుడు?
ట్వెల్వ్
బాయ్స్ ఎప్పుడు చేస్తారు, ఫ్యామిలీ ఎప్పుడు చేస్తారు, నాది ఎప్పుడు చేస్తారు, నాది ఎప్పుడు చేస్తారు?
అన్న మనకి అయ్యే వరకు ఫైవ్ అవుతుంది కదా అన్న. అన్న ఒక రోజు అన్న కంటెంట్ అని ఆలోచించుకోవాలి కదా అన్న, మమ్మల్ని అడుగుడు
ఫస్ట్ మెయిన్ అయ్యే
అరే
ఏందన్న
వీడియోలే బాయ్స్ ఫ్యామిలీ, మెయిన్ అయ్యే వీడియోలే బాయ్స్ ఫ్యామిలీ, దానికి ఫోర్ అయిపోతుంది.
చెప్పిన వీడియోనే చేస్తలేరు, ఇంకా కంటెంట్ ఏం చెప్పాలన్న వీళ్ళకు?
అన్న? మేము ఏదో అన్న మేమే పది అన్న గంటలో రెండు వీడియోలు చేసుకుంటున్నాం అన్న.
నిమిషాలు అంటున్నా, పది నిమిషాలు వీడియో చేయమంటే చేస్తలేరు.
వీడియో కెమెరా పెట్టినాక ఏం చేద్దామని అడిగితే మేము ఏం చెప్తామన్న?
ఆ కెమెరా పెట్టినాక ఏం చేద్దాం, చెప్పిన వీడియో ఏం
అయ్యో కంటెంట్
అడగడారా?
చేస్తలేరు.
ఒక ఒక మాట చెప్తా నేను, మీ కంటెంట్ ఎవరు చెప్తారు?
అడగడు, ఎందుకు అడగాడు? ఆలోచించుకుంటున్నాం మనం.
ఎవడు చెప్తారు
నాకు ఆలోచించుకుంటే మా అమ్మాయి చెప్తుంది, అప్పుడప్పుడు నువ్వు చెప్తావు.
ఆలోచించుకుంటారు ఆలోచించుకుంటారా ఆలోచించుకుంటారు అట్లా అట్లా వానికి మళ్ళా సరేరా భయ్ అట్లా అని వానికి ఆగు.
సరే సరే ఇప్పుడు ఆయనకి రా, ఆయనకి రానప్పుడు నేను అడగాలి కదన్నా అప్పుడప్పుడు.
సరే నేను ఒక మాట మీరు ఇద్దరు అదేరా నేనేమంటున్నా, నీకు ఇట్లనే నేను వదిలేస్తే ఇవాళ ఏడు ఉంటుండే.
ఇప్పుడు నాకు మాకు రాకపోతే నేను అడుగుతాం కదా. అరే ఇప్పుడు అడిగినాగా ఆమెకు
నేను ఏమంటున్నా,
ఎవరు వదిలేసారు అన్న?
రాకపోతే ఇప్పుడు చే చేయకపోతే ఎవరు వదిలేసినా మేము
మేము వదలలేదన్నా
ఆహా నేనే మళ్ళా ఆడు
వదిలేసినామా?
మరి వీడియోలు ఏం సరే రా
ఎన్ని రోజుల నుంచి వీడియోలు వానికా వానికా
అన్న. ఈరోజు పొద్దున
ఇప్పుడు రెండు నెలలు అవుతుంది అన్న, ఐదు వీడియోలు.
సరే ఇప్పుడు ఎవరు చేయకపోతే ఇట్లా చేసుకుంటున్నా నేను.
సరే ఇంకా అరే ఒక ఒక్కొక్కసారి చెప్పు, వానికి కొట్టినట్టు నన్ను కొడతారా?
అన్ని వీడియోలు నేను చేస్తలేనా? నేను వస్తలేనా
నువ్వు దెబ్బలు తింటావా?
ఎవరు
ఒక దెబ్బ అయినా తింటావా నువ్వు?
వీడియోలా?
తినా ఆయన ఆయన కొట్టినంత ఆయన కొట్టిన
అయ్యా తింటావా? మళ్ళా బకరాన్ వాడిని చేస్తురా లేదా అన్ని వీడియోలలో?
బక్రాన్ అంటే వీడియో వీడియోలు అవుతున్నాయి కదా
అవుతుందా లేదా?
వీడియోలు
అవుతుండు.
అదే అందరు వీడియోలు చేస్తారు, మళ్ళీ వాడిని కూడా చేయాలా?
చేస్తున్నాను లేదురా, అందరి దాంట్లో చేస్తున్నాగా.
అన్న మేము చెయ్య అన్నామా అన్న?
ఆయన వీడియో వచ్చేదే లేవనే నేను చెయ్య చెయ్యను ఎవరన్నారు చెయ్యన్నట్టే ఉంది ఇప్పుడు.
చెయ్యన్నామా
నేను చెయ్య నేను ఎవడు అంటలే, నాలు ఎందుకు చేస్తలేరు అని అంటున్నా.
మరి చెప్పాలి చెప్పు, ఎందుకు చేసేయాలంటే ఇప్పుడు అదే ఉంటుంది మరి.
అరే నేను ఏమంటున్నా, ఒకటే అంటున్నా, వీని వీడియో కూడా చేసే పోవాలా అందరింటికి.
అన్న? కన్
వాని ఒక్కని వానికి అప్పులు లేవా? వాని వాని పరిస్థితి ఏమో, ఆ బతికేంది
అన్న చెయ్య అంటే అప్పుడు మాట్లాడాలా, చెయ్య అంటే మాట్లాడాలా, చెయ్య అని.
అరే ఊరు వదిలేసి వచ్చి బతుకుతున్నారా భయ్? చెయ్య అవురా భయ్, చెయ్య అంటే మాట్లాడాలి అనాలే, మళ్ళీ చేస్తలేం కదా.
చెయ్యన్నప్పుడు మాట్లాడాలా.
అన్న పన్నెండు గంటలకు వస్తున్నాం అన్న, బాయ్స్ రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది అన్న.
రెండు నెలలు ఐదు వీడియోలు రా నాయి.
పొద్దున ఏం చేస్తున్నావు అడగన్న, పొద్దున ఏం చేస్తున్నావు?
మధ్యలో రెండు రెండు గంటలు ట్వెల్వ్ వన్కి వచ్చినప్పుడు గంట టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఏం చేస్తావు?
ఆగురా భయ్, పన్నెండు గంటలకు వస్తున్నాం.
పొద్దున వాడు ఏం చేస్తున్నావు అని అడగండి, పొద్దున ఏం చేస్తున్నావు చెప్పు.
అవునా రెండు
పొద్దున కాల్ టైం ఉంటుంది కదా, మరి పొద్దున్న రావచ్చు కదా. మరి పొద్దున పది గంటల నుంచి మరి ఎవరు ఎవరు పనులు చేసుకుంటారా అన్న?
ఏ ఖాళీ టైము? నేను పొద్దున ప్రాక్టీస్ వస్తా, ప్రాక్టీస్ పోయి నా పనులు చేసుకునే కదా వస్తా. నేను అందుకనే అంటున్నా పన్నెండు నుంచి రెండు గంటల వరకు టైం ఉంది కదా, ఏం చేస్తున్నావు ఆ టైంలో?
ఎవరు పనులు చేసుకుంటారు? నేను పిచ్చోడిడా.
మమ్మల్ని అడుగుతాం మేము చేయమా రెండు గంటల వరకు అన్న ఫోన్ ఎత్తుకుంటు అడగ, నువ్వు అడిగినావా?
పన్నెండు గంటల నుంచి మీరు వస్తుర్రు, ఫోన్ ఎత్తుకుంటాడా కూర్చుంటుర్రు. ఇంకా ఏం అడగాలి? ఎన్నిసార్లు అడగాలి చెప్పు నీకు వీడియో.
అరే వీడియో అడిగిండా?
నిన్న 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 నువ్వు లేవురా. నిన్నేమన్నా నిన్న వాళ్ళు వస్తుర్రు కదా, అప్పట్లో ఒక టైం ఉంది కదా, పోయి ఆడ వీడియో చేసేసుకుందాం అని అన్న. నిజం చెప్పు, నీకు అనలే నిన్న?
నన్ను అడిగినావా? నన్న నన్ను ఎప్పుడు అడిగినావు?
అరే బా ఇప్పుడు చిన్న చిన్న దానికి సొల్యూషన్ బ్యాగ్ వెళ్ళిపోదామా?
సొల్యూషన్ అంటే మరి ఏం చేయాలి రమాయి?
బ్యాగ్ వెళ్ళిపోదామా?
ఏం చేయాలి? బతికాలి, కాళ్ళు
అరే
సరే వీడికి తెలియదా?
పట్టుకోవాలా చెప్పు మరి.
పడితే అయినా
అయినా వస్తాయా?
నేను ఏం లేదు, బాధపడు కాదు.
బాధపడతాడు అన్న మరి.
ఇది ఏమైతుంది తెలుసా, వాని ఇంట్లో అప్పులు కట్టాలా, వాళ్ళ ఇంట్లో మూడు లక్షలు అప్పులు ఉన్నాయి, వాడు ఎట్లా తీసుకుంటాడు ఇప్పుడు ఎట్లా చేస్తారు? ప్రతి ఒక్కడికి
అరే ఇప్పుడు
బ్రో మీరు
బాధ.
ఆయన ఆయనకి
అరే
వీడియోలు చేసుకుంటున్నా.
ఇంట్రెస్ట్ ఉండాలా కదా అన్న.
అరే నేను ఒక మాట చెప్తా,
అరే నాకు ఇంట్రెస్ట్ లేదు మీ దాంట్లో వీడియోలు చేస్తున్నా నారా, ఇంట్రెస్ట్ లేదు వీడియోలు చేస్తున్నా నారా నేను.
అరే నీ ఛానల్ పేరు ఉండాలా కదా అంటున్నా.
అరే మా ఛానల్ కాదు, నేను ఇప్పటికి థర్డ్ టైం ఫోర్త్ టైం మొన్న రాత్రికి వెళ్ళిపోతా అని చెప్పి చెప్తే నేను ఎవరు ఆపిరు? ఫోన్ రూపాయసుకు
నువ్వే ఆపినావు.
నేను ఆపిన. మొన్న రాత్రికి వెళ్ళిపోతా, నేను పిచ్చోన్నా. ఆ రోజు మీ ఇంట్లో ఫోన్ చేసి చెప్పలే, వీడియో చేయలే, వీడియో వెళ్ళిపోతా అంటున్నా అని చెప్పి నీకు చెప్పలే.
నేను ఉండే కదా అన్న రాత్రిని ఆ రోజు రెండు గంటల వరకు ఒంటి గంట వరకు లేనా నేను?
పొద్దున నేను మీ అందరు పిలిచి తిట్టలే.
ఈ నుంచే పోయినా కదా, పోగానే నాకు ఫోన్ చేసినావు కదా
ఇప్పుడు చీకటి రెండు గంటలకు వీడియోలు అవుతాయా మరి?
రాత్రి ఒంటి గంటకి అన్న మనోడు పోయేటప్పుడు నేను కూడా ఉన్నా అన్న.
చెప్పిన కదా నీకు.
రాత్రి రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటల దాకా ఏం చేస్తావు నువ్వు రాత్రి?
ఈ కదా అన్న ఉన్నా
చెప్పు. ఆవు ఈయనే మళ్ళీ ఆగు, నేను ఎప్పుడు లేస్తా?
పొద్దున్నే లేస్తు
మీకు ఎన్నో క్లాక్ రమ్మంటా నేను?
లెవెన్ ట్వెల్వ్ వరకు రమ్మని, లెవెన్ ట్వెల్వ్ వరకు రమ్మని
ఎప్పుడు వస్తారు? సరే లెవెల్ ట్వెల్వ్ అనుకో, ఎప్పుడు వస్తారు మీరు?
అన్న. ట్వెల్వ్ థర్టీ వరకు, ట్వెల్వ్ థర్టీ
పొద్దున జల్లి వస్తే నేను వీడియో చేయొచ్చుగా.
అన్న.
అరే పదిహేను నిమిషాలు
ఈడ
రోజు లేట్ వస్తామా అన్న?
ఇరవై నిమిషాలు అన్న చాలు.
అందరు అందరు కడుపులు నిండాలని ఆలోచిస్తున్నా నేను. నాకు అవసరం ఉంటే బయట పోయి చూడుర్రి, ఒక్కొక్క ఛానల్ అందరు ఛానల్ పైసలు తీసుకొని పదివేలు పదిహేను వేలు ఇస్తారు తెలుసా.
అన్న మేము రోజు లేట్ వస్తలేం కదా అన్న.
ఆడ బయట పోయి, ఈడ అట్లా లేదు, ఈడ ఈడ ఓన్ ఛానల్ వాళ్ళది, ఓన్ పైసలు వానికి వస్తున్నాయి. అయినా కానీ పోనీ అని మూసుకొని కాముచుంటున్నా. ఓడేమో తేడా ఏం తప్పు చేసినా ఇమ్రాన్ అన్న మీద కుళ్ళ అయిపోతున్నా. ఓడు బయట ఏ అమ్మాయితో ఏం చేసినా, ఓరేం చేసినా, ఓరేది వీడికెళ్ళి పోయినా, నేను అది చేసినా నేను ఇది చేసినా అంటే నా నాది కాదు. నేను కూర్చున్న జాగాల అందరికీ పైసలు ఇచ్చేటోడిని నేను. అది కూడా ఇప్పుడు పైసలు అవి అతి ఆశ, నాకు ఎక్కువ పైసలు కావాలా ఎక్కువ పైసలు కావాలంటే అందరు ఛానల్ ఓన్ ఛానల్ వాళ్ళకి ఇచ్చేసిన. ఏడికెళ్ళి ఇస్తాం మనం, ఏడికెళ్ళి చేస్తాం. ఎక్కువ పైసలు కావాలి, అది కావాలి. పెద్ద సంస్థ, ఎన్నో ఇల్లులు బతుకుంటుండే, అందరికీ చేస్తుండే నేను. ఇవాళ ఒక్కొక్కళ్ళకి ఇష్టం వచ్చినట్టు అందరు పైసా మీద ఆశపడుతుంటే ఏం చేస్తాం చెప్పురి. ఒక డ్యూటీ చేసుకొని పద్దెనిమిది వేలు వస్తాయి, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఇరవై ఐదు వేలు వస్తాయి. ఇక్కడ యాభై వేలు అరవై వేలు ఎనభై వేలు ఇచ్చేటోడిని నేను. ఇష్టం అయిపోయింది. వాని వీడియోలు చేయరంటే ఎవరు చేస్తలేరు. వాడు ఇప్పుడు వాడు కూడా బయట పోతాడు, వాడు కూడా బయట పోయి ఏం చేస్తలేరు ఏం చేస్తలేరు.
అరే ఇప్పుడు ఆయన చేసే టైం ఆయనకు ఉంటలేదు మళ్ళా.
ఎవ్వనికి ఇమ్రాన్ అన్నతో కొట్లాట లేదు, నాతో ఎవ్వరు కొట్లాట లేదు. ఇగో ఇవన్నీ ఆఫీస్లో ఇవన్నీ కొట్లాటల వల్ల ఒకరికి పైసలు ఎక్కువ వస్తాయి ఒకడు బాధపడతాడు, ఇంకొకరికి ఎక్కువ వస్తాయి అంటే వీని బాధపడతాడు. ఒకడు చెప్పింది వినాలా, ఒకడు చెప్పింది వినకపోతే నేను ఎందుకు అది. ఇక్కడ మోతబరి ఎక్కువ అయిపోయింది. బయట పోయి చూస్తే ఒక్కొక్కళ్ళ పరిస్థితి చూస్తే బాధ పాపం అనిపిస్తుంది. స్విగ్గీ జొమాటో చేసేటోళ్ళకి చూస్తే పాపం అనిపిస్తుంది.
ఇక్కడ కూర్చున్న జాగాల పైసలు వస్తున్నాయి. ఒక్కొక్కని పరిస్థితి బయట ఎట్లుంది, దారుణం ఉంది. అట్లాంటిది ఇక్కడ కూర్చున్న జాగాల అన్నీ చేసి పెడుతున్నా. అరే అర్థం చేసుకోవాలా, ఒక్కొక్క పరిస్థితి ఒకటి అర్థం చేసుకోవాలా. అట్లా లేదు కుళ్ళ అయిపోతున్నా. ఎవరేం బయట ఏం చేసినా నాకు అడగకండి గాయస్, కుళ్ళ అయిపోతున్నాను, నాకు అవసరం లేదు. నేను కంటెంట్ వరకు ఇల్లు నడవాలా ఇల్లు గడవాలా అన్నట్టే చూస్తాను. ఏమైనా తప్పు ఏమైనా ఉంటే డైరెక్ట్ నా తప్పు ఏమైనా ఉన్నా అనుకోండి వచ్చి అడగండి, వాళ్ళు ఏమైనా తప్పు ఉంటే నాకు వచ్చి అడగండి. ఈ సమస్య నేను పెట్టుకొని బయట పోయి అది ఎందుకంటే ఇంకోటి చెప్పేస్తున్నా, బయట ఏది ఏమైనా ఏదైనా నాకు అడగకండి గాయస్, నేను కుళ్ళ చెప్పేస్తున్నా, నాది ఏం లేదు. నేను ఇప్పుడు దాకా ఒకరికి ఒక రూపాయి ఇచ్చింది కాదు, అది చేసింది కాదు. నేను ప్రతి ఒక్కరికి పైసలు ఇచ్చినా అన్నీ చేసిన. ఇప్పుడు ఇగో ఇట్లా బయట ఇప్పుడు అలిగి వెళ్ళిపోతుండు, బయటికి పోయిన తర్వాత ఎవరు నా మీదకి వస్తుంది. వీడు పోయి బయట వాళ్ళతో అవి ఇవి చేసేసి వాళ్ళు వీడిని వాడేస్తే నాకు బాధ అనిపిస్తుంది. ఫోన్ చేసి అడుగుతా ఏమైంది రావా ఎందుకు అది ఇది అంటే వీనికి నాకు కొట్లాట అవుతుంది. ఆడ ఏంది చేసినా తప్పు ఎవరు ఏంది అనేది తెలియదు. ఇమ్రాన్ అన్న చెడ్డోడు అయిపోతాడు. నీకు ఇప్పుడు దాకా ఏడన్నా ఆపినా?
ఆపలే అన్న, ఆపలే.
మళ్ళా నువ్వు ఎందుకు ఇంత అది చేసి వాళ్ళు వీడియోలు చేయరు, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే నేను ఏం చెప్పాలా ఇప్పుడు?
అరే ఎన్ని రోజులు చెప్తారన్నా, ఎన్ని రోజుల నుంచి చెప్పాలన్నా, ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా.
నేను గుళ్ళో చెప్తున్నా పది గంటలకు రండి, వాని బారా పోయేదాకా వాని చూడు, దాని తర్వాత బారా నుంచి ఒక నాలుగు దాకా రెండు మూడు దాకా మీ వీడియోలు ఏమున్నాయో చూసుకోండి. త్రీ ఓ క్లాక్ నుంచి four o'clock five o'clock వరకు బయట చేసుకోండి, దాని తర్వాత మీ ఇష్టం. అరే ఏంది ఒక ఛానల్ ఉన్నాయి, రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఇవాళ నా వీడియోలు రెండు టూ మిలియన్ త్రీ మిలియన్ పోయే వీడియోలు ప్రతి ఒక్కరు ఛానల్ ఓపెన్ చేసుకోరు, ప్రతి ఒక్కరు ఛానల్. అరే నా జీవితంలో ఛానల్ ఓపెన్ చేసుకోనికి వచ్చిరా మీరు? ఫేమ్ కావాలా ఫేమ్ కావాలని వచ్చిర్రు. ఇవాళ ప్రతి ఒక్కరు ఛానల్ ఓపెన్ చేసుకొని నా బతుకు రోడ్డు మీద వేసిర్రు. అయినా కానీ ఒక్క మాట మాట్లాడతలేను నేను. పోనీలే బతుకుతారు బతకనియండి, అందరు కలిసి ఇప్పుడు అయినంత వరకు నేను జీతం ఇవ్వగలుగుతాను. అరే యాభై వేలు అన్న చిన్న మాట నా చెప్పురి, అంతమందికి చూసేటోని నేను. ఇలా ప్రతి ఒక్కరు ఛానల్ ఓపెన్ చేసుకొని అది చూసుకొని ఎవరు ఓన్ వీడియోలు చూస్తారు. నా నా జీవితంలో వచ్చి నాకు ఆగం చేసి పడేసిర్రు అందరు. ఛానళ్ళ గురించి వచ్చిరా లేకపోతే పైసల గురించా? స్టార్టింగ్లో ఏమో అందరు ఫేమ్ గురించి వచ్చిర్రు అన్నట్టు యాక్టింగ్ చేసిర్రు. అయినా కానీ పోనీ ఎందుకు ఉట్టి ఉట్టి చేతితో అందరు పెట్టాలని అందరికి పైసలు ఇచ్చిన. ఓన్తో ఫ్రీగా చేయించుకోలే, ఓన్తో ఏం చేయించుకోలే.
నువ్వు ఎన్ని ఎన్ని సంవత్సరం ఎన్ని నా దగ్గర ఎన్ని ఎన్ని రోజుల తర్వాత ఛానల్ ఓపెన్ చేసినా? వన్ ఇయర్ అయిందా? Seven months eight months? One year. దాని తర్వాత ఎందుకు వన్ ఇయర్ చేయించినా బాగుండదు అని చెప్పి నేను ఫోన్ ఇప్పించేసినాను. లక్ష రూపాయల ఫోన్ అది. ఇప్పుడు ఓన్కి వాళ్ళకి నేను ఏదో ఒకటి చేసి అయినా నేను చేస్తాను. కానీ నాకు ఏంటంటే ఈ ఛానల్ ఛానల్ వల్ల ఈ పైసల వల్ల నాకు దూరం పెట్టి నాకు కొట్లాటలు అవుతున్నాయి. ఇప్పుడేమో అలిగి వెళ్ళిపోతా అంటుంది, తెలియాలి కదా. ఫేమ్ రాగానే ఒక ఒక ఏమైతే రెక్కలు వచ్చేస్తున్నాయి, బయట పోయి నేను బతికేయగలుగుతాను. మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళతో అయితలేదు, మళ్ళీ రిటర్న్ వస్తారు. వాళ్ళు వస్తారు, వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు వస్తారు. ఇక వీళ్ళు కూడా పోయి వీళ్ళు అందరు కొత్త అందరు ఛానల్. అరే ఏం ఛానల్ రా బాబు, నాకు అర్థమవుతలేదు. నా ఛానల్ వీడియోలు ఇప్పుడు నాకు రెండు లక్షలు మూడు లక్షలు three million four million views పోయేది. అట్లాంటిది వన్ మిలియన్ అని నేను ఉన్నా అంటే నాకు బాధ అనిపించదా? ఎవరు ఎంతమంది ఎవరెవరు ఛానల్ చూస్తారు చెప్పండి. ఓ ఇప్పుడు పోతావు అంటే ఓ పెట్టేస్తా వీడియో, ఓ నీ ఇష్టం, నేను ఏం చెప్పలే. ఒకసారి రెండుసారి నేను కూడా రిక్వెస్ట్ చేస్తా, అందరికి ఉండాలి ఆ వీడియోలు చేయాలని. అరే తిప్పి కొడితే నా నా సిచ్యువేషన్ చెప్పి తిప్పి కొడితే మీకు అర్థమైతే తెలుస్తుంది.
అరే నోరిప్పి చెప్పు,
కేసులయ్యి కేసులయ్యి అది అయ్యి ఇది అయ్యి నేను నేను పిచ్చోని అవుతున్నా. ఓరోడో ఏమేమో చేసి వస్తుండు, నా మీదకి వస్తుంది అది. ఓడేం చేసినా వచ్చి నాకు అడుగుతురు. ఏమన్నా అంటే మీ దగ్గర చేస్తుంది కదా అని. ఎవరు ఎవరి దగ్గర చేస్తలేరు, ఎవరిని వాళ్ళకి ఛానల్ ఉంది. నా దగ్గర ఉన్న ఛానల్ బాయ్స్ ఫ్యామిలీ, నా దగ్గర ఉన్న ఛానల్ రెండే. అందరికి ఓన్ ఛానల్ వాళ్ళకు ఉన్నాయి, అందరికి ఇచ్చి పడేసిన. ఎందుకు టెన్షన్లు ఎందుకు? నాకు ఇవి సరిపోతలే, నాకు అది సరిపోతలే, నాకు అది సరిపోతలే, ఇది సరిపోతలే. అరే బయట పోయి చూస్తే తెలుస్తుంది. ఈఎంఐలు కట్టాలా, వాళ్ళకు పంచాలా. ఇప్పుడు హెల్పింగ్ చేస్తలేరు తెలుసా. ఇమ్రాన్ చేస్తే ఇక్కడ దాకా పేరు వచ్చింది. ఒకడు ఒక జోబు నుంచి తీసి ఒక రూపాయి ఇయ్యడు. అరే రెండు సంవత్సరాలు పైసలు వంచినా నేను, దునియా పైసలు ఛానల్కి వచ్చే రెండు సంవత్సరాలు.
పేదోళ్ళంటూ బీద లేని మంచి మనసున్నోడు, తన తన డబ్బులు కొట్టి.
చేసుకోమంటే ఏం చేయాలని అడుగుతాడు.
అడగలే, నీ మంచి మీద చేసుకొని చెప్పు,
ఎన్నిసార్లు అడగలే?
ఏంది
చేయమంటే ఏం చేయాలా ఏం చేద్దామని అడగలే.
ఎన్నిసార్లు అడగలే?
అవును భయ్, ఇప్పుడు నాకు కంటెంట్ తెలుదా అంటుండు. మీ దాంట్లో నేను చేస్తున్నా, కొంచెం చెప్తే నేను దాన్ని కంటెంట్ చేయనా?
నేను
మీకు
నువ్వు
చెప్పమని
తెలుసా అంటారుగా.
చెప్పమో అని అనలేదు, మొత్తం ఆమె ఇద్దరు చిన్న హింట్ ఇస్తే హింట్ ఇస్తే మేము ఏదో ఒకటి చేస్తాం కదా.
అనలే, నువ్వు మొత్తం మా మీదే నొక్కి మేము చేస్తలేం అన్నట్టు బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతున్నావు, ఎంతవరకు కరెక్ట్ ఇది? చిన్న చిన్న దానికి వెళ్ళిపోవాలా, బ్యాగ్లు వేసుకొని వెళ్ళిపోతారా?
మేము చెయ్యా చేయమని చేసుకో అన్నట్టు ఉంది.
అరే ఎన్నిసార్లు చెప్పాలరా బాబు, ఎన్నిసార్లు బతిలాడాలి చెప్పు.
ఎన్నిసార్లు బతిమలాడంటే నీకుండాలా బతిమలాడ బతిమలా ఆడిపించుకోలే చేస్తామని చెప్పిన.
నువ్వు ఏంది నువ్వు బతిల్ మా ఇంత బతిల్ మాడినావు కట్టప్ప, ఇది నువ్వు ఎట్లా చూపిస్తున్నావు తెలుసా?
రెండు మూడు ఏ చెప్పు, రెండు మూడు సార్లు నేనే అనలే వీడియోలు చేసుకో వీడియోలు చేసుకో అనలే. ఈ మాట అయిపోయారు నోరిపి.
అవురా మరి చేసుకో అన్నావు, చేసిర్రా చేసిర్రా చెప్పు.
చేసుకో అంటే చేసుకో అంటే ఓడుంటాడు, ఒకరు చేసుకుంటావా?
ఒక్క నిమిషము, ఈ వీడియో టార్చర్ చేసి తీసుకోపోడా, రా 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 అని అన్నకు చెప్పడం కానీ చేసి తీసుకోపోడా.
అరే నీ కుళ్ళ చెప్తున్నా, వాళ్ళు నీ దాంట్లో ఏలే అనుకో, నువ్వు కూడా చేయకు. నేను చేసిస్తా, నువ్వు నాతో చేసుకో. నువ్వు ఆవు అంటే ఇంటికి పోతా ఇంటికి పోతా అంటే ఏంద్రా చిన్న పోరోను, ఆ ఇంటికి పోతా ఇంటికి పోతా అంటే
మరి ఏం చేయాలన్నా చెయ్యండి ఇప్పుడు ఏదైనా ఏమైనా చేస్తారు మరి ఏం చేయాలి చెప్పు మరి.
ఆడవ ఏం చేస్తావు?
ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళిపో.
మళ్ళీ చెయ్యండి అంటాడు ఏంరా?
ఇంటికి పోయి ఏం చేస్తావు మళ్ళీ? ఓన్ దగ్గర నువ్వు ఒకటి పోయి చేయాలి కదా నువ్వు.
ఆడవ ఏం చేస్తావు? ఎవరితో చేస్తావు?
అరే భయ్ కలిసి చేసుకుంటే అయిపోతారు, కలిసి చేసుకుంటే ఇప్పటిదాకా పోతున్నా నేను ఇంత పెద్ద చేయమని వీడియో పెట్టమని
సప్పుడు దాకా పోతే
సప్పుడు
చెప్పినా ఆయనకు,
అయిపోతాయా?
కాకపోతే అయిపోతుందా చెప్పు.
అన్ని సెట్ అయిపోతాయా? సప్పుడు దాకా పోతే సప్పుడు దాకా పోతే సెట్ అయి మరి నువ్వు పోతున్నావు అంటే ఆయననే అడుగుతారు, ఏమైనా ఆయననే అడుగుతారు కదా.
నేను వీడియో పెట్టని చెప్పినా
ఆయనకు సమాధానం చెప్పాలి కదా ఆయననే.
చెప్పినా నేను అన్నకి అన్నకి చెప్పినా నేను ఆల్రెడీ అన్నీ చెప్పినా నేను.
చెప్పినావు అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే ఆయన ఎలా కొట్టింది అనుకుంటారు కదా, తెలియాలి కదా నిజము.
ఆయనకి చెప్తా, బయట తెలవాలి కదా.
నువ్వు ఎందుకు పోతున్నావు? నువ్వు మా మీద నొక్కుతున్నావు కదా మొత్తం.
అరే మీ మీద నూకాల్సిన అవసరం ఏముంది భయ్?
అట్లనే మాట్లాడిండ్రా.
అట్లనే ఉంది, ఎవరు చేస్తలేడు అంటే ఎవరు అందరూ అంట అందరూ.
ఎవరు చేస్తలేరు అంటే ఎందుకు చేయం మేము? తీ చేయలే ఇప్పుడు చూపి చేయలే.
ఇప్పుడు నా సరే, ఇప్పుడు నా వీడియో ఉన్నప్పుడు నేను ఎంత దందం చేస్తా? అరే నడవన్నా నడవన్నా చేయనా
ఆ వీడియో అయితే పెట్టేర్రా, నాకు ఈ తలకాయ నొప్పి ఉండదు. ఆ వీడియో పెట్టే అట్లనే నీ దాంట్లోనే పెట్టుకో, కావాల్సి అంటే పెట్టి చేస్తారంటారు కదా, చేసుకో, వీడియో చేసుకో, అయిపోతుంది.
అన్న? ముందు కూడా చెయ్యమని అనలేమన్నా మేము.
చెయ్యమని ఏ రోజు అన్నాం చెప్పు
అరే
ఓ ఏ రోజు అనలే
ఒక మాట.
చెయ్యమని చెప్తలేరు పొద్దు మీకు
అరే
చెయ్యమని, ఏ రోజు అనలే
ఎప్పుడన్నా ఎప్పుడన్నా
నేను ఆరు నేను నేనున్నా ఆ రోజు, అర్థమైందా? నేనున్నా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయినావు, వీడి వీడి ఇంటికి ఆనా
రాత్రి ఒంటి గంట వరకు ఉన్నాం భయ్.
నేను. సరే దానికి
ఇర్ఫాన్ ఇర్ఫాన్
ఆ రోజు ఏం జరిగింది చెప్తా.
ముందు సాయంత్రం కాల్ చేసినప్పుడు లేపు ఏమన్నా
నేను ఇర్ఫాన్ ఇర్ఫాన్ గాంధీ ఆగు, ఫస్ట్ నేను మాట్లాడిన ఆగు, నేను మాట్లాడినా నేను ఉన్నా, నేను చెప్తున్నా. వీడు నీకు ఫోన్ చేసిండు, నువ్వు వస్తా అని చెప్పి, దాని తర్వాత నువ్వు రాలేదు, పండుకున్నావు.
పండుకున్నా నేను.
వానికి అనిల్ గాని ఫోన్ చేస్తే వాడు ఏమన్నాడు, బర్త్డే పోతున్నా అని వాడు వెళ్ళిపోయాడు.
బర్త్డే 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 పోతున్నా అని చెప్పాను.
నీ
నేనే ఫోన్ చేసిన వీడియో ఏమైందని.
చెప్తా చెప్తా నీకు ఫోన్ చేసిన, నువ్వేమన్నా గంట తర్వాత వస్తాను చెప్పినావు, తర్వాత ఫోన్ చేస్తే లేపలేవు.
మరి నేను చేయలే, నేను చేసి వీడియో ఎనిమిది గంటలకు చేసిన.
ఎవరు ఎప్పుడు ఎప్పుడు చేసినావు? ఎనిమిది గంటలకు. అప్పుడు ఈయన వీడు ఫోన్ లేపుతలేడు.
నువ్వు మా ఇంటికాడనే ఉన్నావు కదా అప్పుడు.
ఇప్పుడు అందరం కలిసి అరిసే ఒక్క నిమిషం ఆగు, అరే నన్ను మాట్లాడినివే, నన్ను మాట్లాడి.
మా ఇంటికాడ ఏమన్నావు అన్న? మా ఇంటికాడనే వచ్చిండు, గంట తర్వాత చేద్దామన్నా.
ఇప్పుడు అందరు కలిసి అందరం కలిసి చేసినప్పుడు అందరం కలిసి చేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక్కని వస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు రాకపోతే వీడియో అవుతుందా?
నేను అదే చెప్తున్నా, నేను చేయలేదా అంటున్నా నేను.
అరే నువ్వు చెయ్యలేదా అని చెప్తే ఆ రోజు ఏం జరిగిందో అది చెప్తున్నా నేను. ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఆడు వండుకుండు, ఆడు వచ్చినప్పుడు నువ్వు మేలుకున్నావు, వాడేమో బర్త్డే కోండు. ఎవరికి బతిమలాడాలి చెప్పు?
రాత్రి ఎందుకు చేయాలి, పొద్దున్న చేయొద్దామా?
ఏ కాముష్ ఉంటే అందరు ప్రతి
అరే పొద్దున్న నుంచి అడగలేనా? అరే గంట చెప్పాడు, పొద్దు
ఆలోచి కాలేవండే
ఎట్లా అయిపోతుంది అంటే, ఆవు నాకు నా పరిస్థితి ఎట్లా అయిపోతుంది అంటే, ప్రతి ఒక్కరు ఏమన్నా అంటే కాంట్రవర్సీ అవుతుంది, బ్లాక్మెయిల్ చేస్తున్నారు నాకు.
పొద్దు నుంచి అడగాలి.
నేను కూడా చెప్తా, నేను కూడా మాట్లాడతా, అట్లా అయిపోయింది పరిస్థితి. అరే మాట్లాడు, నేను అనుకున్నా ఒకటే అనుకున్నా, ఎవరేం చేస్తారు చేసుకోరు, ఓపిక అనేది అవుట్ అయిపోయింది నాకు. అరే ఒక నెల నెల వచ్చి నా గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎంత, వాళ్ళ బతుకులు ఎంత. మాట మాట్లాడకుండా ఇమ్రాన్ అన్న మనసు మంచిదని ఒక మాట మాట్లాడకుండా కామేసి ఉంటాడు. ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. మొన్న మొన్న వచ్చిన వాళ్ళు నా గురించి మాట్లాడుతున్నారు. ఒక నెలనే ఉన్నారు, అంతా స్వార్థంకి వచ్చిర్రు. ఏదో పోనీ అది చేస్తారు ఇది చేస్తారు అంటే ఇష్టం వచ్చిన మాటలు.
అది కూడా చెప్పు ఒకసారి.
నే అయినా కానీ ఒక మాట అంత ఎందుకు ఏమి
డాడీ మా డాడీ మా డాడీ అయినప్పుడు నీదైనప్పుడు ఎంత రిక్వెస్ట్ చేసినావు?
ఒక ఒక సిచ్యువేషన్లో ఉన్నాము. వీళ్ళు డాడీది అయినప్పుడు వీడియో డిలీట్ చేయండి, వీడియో ఎందుకు పెట్టిర్రు, వీడు ఇంట్లో కూర్చొని వద్దు, వీడియో ఆ వీడియో వద్దు అని చెప్పి అది చెప్తుంటే వీడు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసినా వీడియో డిలీట్ చేయాలి. ఎంత బాధ అనిపించింది. పోయి బయట పోయి Babbu ఇది Babbu అది అంటే అట్లా మాట్లాడుతుంది. ఒక్కసారి వీడిని అడగండి, వీనికి ఎంత కోపం ఉంటుంది వాళ్ళంటే. అరే ఓపిక అనేది ఉంటుంది, పేషెన్స్ అనేది ఉంటుంది, తీయాలంటే నేను అన్నీ తీస్తా, పోనీ ఎందుకు ఆ తీయద్దని చెప్పి కాముషున్నాను. ఏం ఇమ్రాన్ అన్న ఏం మాట్లాడలేరు, ఇమ్రాన్ అన్న అన్నీ వదులుకుండు, ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాడు. ఇప్పుడు మాట్లాడేసిన అంటే చాలా గలీజ్ ఉంటుంది. ఒకరికి రూపాయి ఇచ్చింది కాదు, అందరికీ పైసలు ఇచ్చే చేసినా నేను. తీసుకో అంతా తీసుకోరు. ఇమ్రాన్ అన్న పక్కన ఫేమస్ అయ్యేదాకా అన్న భజన కొడుతురు. బయటికి పోగానే ఆ హీరోయిజం అది ఎందుకు, ఇమ్రాన్ అన్న ఏం చెప్పాడు, ఇమ్రాన్ అన్న ఏడా వీడియో పెడితే టెన్షన్ పడతాడు అట్లా అనుకుంటు. ఇమ్రాన్ అన్న ఏం లేదు, ఏం పెడతారు పెట్టుకొని మాట్లాడతాను నేను. మాట్లాడ వాడే మాట్లాడతాడు, ఇప్పటికే నేను మాట్లాడ. అరే మంచి అన్నాక కొంచెమైనా అర్థం చేసుకోవాలా.